వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బంగారం రేటు మార్కెట్లో ఏ విధంగా ఉందనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఇక మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక బంగారం ధరలతో పాటు వెండి ధర కూడా మార్కెట్లో ఎంత ఉంది, ప్రస్తుతం కిలో వెండి ధర ఎలా ఉందనేది అయితే తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూసేసేయండి. ప్రస్తుతం బంగారం ధర అనేది క్రితం రోజుతో పోలిస్తే ఇవాళ మళ్ళీ పెరిగిందని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు పెరిగిన బంగారం ధరలు చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేట్ అనేది పది గ్రాములకు ఇవాళ ఆరు వందల రూపాయల మేర పెరిగి డెబ్బై మూడు వేల నూట యాభై రూపాయల వద్దకైతే చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల తయారీ బంగారం ధర అనేది యాభై ఐదు వందల యాభై రూపాయల మేర పెరిగి అరవై ఏడు వేల యాభై వద్దకైతే చేరింది. ఇక ఢిల్లీ మార్కెట్లోనూ ఇదే పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవాలి. ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి రేట్ అనేది తులానికి డెబ్బై మూడు వేల నూట యాభై వద్ద అయితే పలుకుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది పది గ్రాములకు ఆరు వందల రూపాయలు పెరిగి అరవై ఏడు వేల యాభై వద్దకైతే చేరింది. బంగారం బాటలోనే వెండి ధర కూడా నడిచిందని చెప్పుకోవాలి. మరి ప్రస్తుతం బంగారం రేట్లు మార్కెట్లో ఏ విధంగా ఉందనేది గమనించినట్లయితే కనుక బంగారంతో పోటీ పడుతూ వెండి సైతం భారీగానే పెరిగింది. వెండి సైతం క్రితం రోజులతో పోలిస్తే కనుక ఇవాళ తగ్గినట్లే తగ్గి ఇవాళ మళ్ళీ పెరిగిందనమాట. అయితే గతం రెండు రోజు మూడు రోజుల్లో కూడా బంగారం రేట్ అనేది, వెండి ధర రేట్ అనేది రెండు కూడా ఒక్కసారిగా తగ్గినట్టే కనిపించి ఈ ఒక్క రోజులోనే చాలా ఎక్కువగానే పెరిగింది. మరి ఈ రోజుతో పోలిస్తున్నట్లయితే కనుక కిలో కిలో వెండి రేట్ అనేది హైదరాబాద్ మార్కెట్లో ఇవాళ ఐదు వందల రూపాయల మేర అయితే పెరిగి ఎనభై ఆరు వేల మార్క్ అయితే తాగేసింది. ఇక ఢిల్లీ మార్కెట్లోనూ కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొంది అనమాట. అయితే కిలో వెండి రేట్ అనేది ఐదు వందల రూపాయల మేర పెరిగి ఎనభై ఆరు వేల రూపాయల వద్ద అయితే ట్రేడింగ్ అనేది అవుతుంది. అయితే ఈ ధరల్లో ఎలాంటి పన్నులు కూడా లేవన్నమాట. జీఎస్టీ అలానే ఇతర ఛార్జీలు అయితే కలుపుకుంటే ప్రాంతాలను బట్టి కూడా ధరలు అనేది కాస్త వ్యత్యాసం అనేది ఉంటాయి. కాబట్టి మీ దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళి కూడా మీరు కొంచెం గమనించవచ్చు.